ఒరే ఒరే ఏందిరా ఒరే ఇదేంది?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీద రవిచంద్ర గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీద రవిచంద్ర గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీద రవిచంద్ర గారి నాయకత్వం.
నరేషన్
ప్రోగ్రాంలో ఉన్నా, మళ్ళా చేస్తా. లోగో పట్టుకో నువ్వు, లోగో.
లైట్ ఏదా? లైట్ ఆడబెట్టారా? ఓయ్, నేను వెనకాల ఉంటారా? నీకు ఏడొస్తుందా? మా మా నిమిషం రానా నువ్వు చీనిందా?
ఉదయం ఉదయం మీరు పెట్టారు.
అరే రే సునీల్ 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 లోగో వస్తుంది మామ, మా లోగో వస్తుంది రా.
ఏ సునీల లోకల్ పెట్టండి ఒక నిమిషం.
రే జడ్డేస్తారు జడ్డేస్తారు రా రే, మన జడ్డేస్తారు.
వెనక్కి రండి రా.
ఒరే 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 పెద్ద.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు సంవత్సరాల నిరంకుశ పరిపాలన, అవినీతి, అరాచకాలు, దుర్మార్గాలతో పరిపాలన కొనసాగించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజా తీర్పుతో
మధ్యలో పెట్టేసి
ఒక ముఖ్యమంత్రి, ఒక పార్టీ ఇటువంటి పరిపాలన అందిస్తే ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీని అణిచివేయాలా, చంద్రబాబు నాయుడు గారిని ఎలా ఇబ్బంది పెట్టాలనే ఆలోచన తప్పితే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ప్రజల గురించి ఆలోచన చేయకుండా బటన్ నొక్కాను బటన్ నొక్కానని మోసం చేసిన ముఖ్యమంత్రికి ఏ బటన్ నొక్కు పేరుతో, ఏ పేదలు పెత్తందారుల విభజన పేరుతో, కులాల పేరుతో, మతాల పేరుతో రాజకీయ చెలగాటమాడిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు అమాయకులు కాదు, అవసరమైనప్పుడు తీర్పు తీస్తారనే దానికి ఒక నిదర్శనం ఇది. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, లోకేష్ బాబు ఈ రాష్ట్రానికి యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల్లో చైతన్యపరిచినటువంటి తీరు, పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడాలంటే చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తాను, ఆయన నాయకత్వం అవసరం, ఆయన అనుభవం అవసరం, రాజకీయాలకు అతీతంగా ఎటువంటి ఆలోచన లేకుండా రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలిచారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుకి ప్రజలు స్పందించినటువంటి తీరు, భారతీయ జనతా పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్లో అవినీతి అరాచక పాలనని పారదోలేందుకు తెలుగుదేశం జనసేనతో చేతులు కలిపారు.
కొంత అది కొద్దిగా లోపల సరి.
మొత్తంగా ఎన్డీఏ కూటమికి ఈ దేశంలోనే ఎప్పుడూ లేనటువంటి విజయం, తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి ఏనాడు రానటువంటి విజయం, నూట ఒకటవ జయంతి నందమూరి తారక రామారావు గారి సందర్భంగా ఈ యొక్క విజయాన్ని అందించి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కేంద్రంలో, రాష్ట్రంలో ఈ ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టేందుకు ఒక అపూర్వ అవకాశం ప్రజలు అందించారు. ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
భారతదేశంలోనే ఏ పార్టీ కూడా సాధించిన ఘన విజయం ముప్పై సీట్లలో ఇంచుమించు నూట అరవై సీట్లు సంపాదించి సైకో పాలనని తుదముట్టించి చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి స్థాపించడం జరిగింది. అటుపక్క చూస్తే ఈ సైకో ఐదు సంవత్సరాలు నియంతృత్వంగా ఆయన పరిపాలించిన తీరుకి నిరసనగా ఏ నవరత్నాలు అయితే ఆయన ముందుకు పెట్టుకుంటూ ఉంటాడో అతనికి ఆ నవరత్నాలు ఆ నవరత్నాలు ఉన్న తొమ్మిది అంకే గతి, తొమ్మిది అంకే గతి. కాబట్టి కరెక్ట్గా చూపించారు. తొమ్మిది సంవత్సరాలే అతన్ని మూల మూల పెట్టారు. ఆ విధంగా అతన్ని చెప్పారు. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో ఇంకా బ్రహ్మాండంగా ముందుకు పోతుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.